అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, EPFO ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ కొనసాగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక తుది నిర్ణయం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో తీసుకోనున్నారు. ఇక EPFO ఖాతా ఉన్న ఉద్యోగులకు వడ్డీ అందించే విషయంపై కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓలో ఉన్న నిల్వలపై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని ఉద్యోగులకు అందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాది నుంచి ఇది కొనసాగుతూ వస్తుంది. ఈసారి కూడా ఇదే కొనసాగే అవకాశం ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ విషయంపై తుది నిర్ణయం కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున నిర్వహించే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఇక్కడ వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకున్న తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఆమోదం లభించిన వెంటనే EPFO అధికారికంగా వడ్డీ రేటును నోటిఫై చేస్తుంది. ఆ తర్వాత వడ్డీ మొత్తాన్ని ఆరు కోట్ల మంది చందాదారుల ఖాతాల్లో జమ చేయనుంది. గత ఆర్థిక సంవత్సరంలో కూడా EPFO వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం ఉండేది. ఈ ఏడాది కూడా అదే కొనసాగే అవకాశం ఉన్నట్లు సమాచారం. గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు శాతం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఒక్క శాతానికి తగ్గించారు. కానీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దీన్ని ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచారు. ఇక ప్రస్తుతం EPFO క్లెయిమ్ ప్రాసెసింగ్లో కూడా పురోగతిని చూపుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఐదు కోట్లకు పైగా క్లెయిమ్స్ ప్రాసెస్ చేసింది. వీటి మొత్తం విలువ రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్ల విలువైన నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల క్లెయిమ్స్ పరిష్కరించిందని కేంద్రం ఈ మధ్య పార్లమెంటుకు తెలిపింది. ఉద్యోగులకు న్యాయం చేసేందుకు EPFO మరింత మెరుగైన సేవలను అందించేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇక EPFO ఖాతాదారులకు సరైన సమయంలో వడ్డీ అందించే విధంగా చర్యలు కూడా తీసుకోవాలని ఉద్యోగులు, విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.